హాయ్ ఫ్రెండ్స్, మా అత్తయ్య మేము ఊరికి వెళ్ళాం కదా, మేము ఊరికి వెళ్ళి వచ్చేటప్పుడు మా కోసం ఏమేం ప్యాకింగ్ చేసింది, మేము ఇంటి దగ్గర నుంచి ఏమేమి తెచ్చుకున్నామో చూపిస్తాను, చూసేయండి. గుంటకరగడాకు, అలాగే ఇవేమో మందార పూలు అనమాట. ఇవి రెండు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాము, ఈ చెట్టు ఉంది ఇంట్లో. ఇవేమో అత్తయ్య మాకు ఈ మందార పూల చెట్లు కూడా ఉన్నాయి కదా, ఇంకా అవి పూజకు వాడంగా రోజు ఎండిపోయినప్పుడు తీసేస్తాం కదా, అవి స్టోర్ చేసి పెట్టి. ఏమో కరివేపాకు ఇంటి దగ్గర పెద్ద చెట్టు ఉంది, ఎప్పుడు వస్తున్నా కూడా కరివేపాకు తెంపుకొస్తుంది. అలాగే మేము పోయినా కూడా ఎప్పుడు తెంపు తీసుకొచ్చి ఇచ్చిద్ది అనమాట, తెచ్చుకుంటాం మేము కూడా. ఇంక ఇదేమో ఆవకాయ పచ్చడి, మ్యాంగో పికిల్ అనమాట. అత్తయ్య ఇంట్లో ఫ్రెష్గా పట్టిద్ది. ప్రతి సంవత్సరం పచ్చళ్ళు కారాలు అన్నీ మాకు అత్తయ్య గారి ఇంటి నుంచే వస్తాయి అన్నమాట. ఇంకా ఇదేమో కారం అనమాట. అక్కడ లోపల కనిపించేదేమో మామూలుగా కూరలో వేసుకునే కారము, ఇదేమో గొడ్డు కారం అనమాట. కవర్లో ఉన్నాయో ఇవి కొంచెం తీయలేదనమాట. అలాగే ఇవి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న పాలు మూడు లీటర్లు తెచ్చాము. ఇంకా.